హాయ్ ఫ్రెండ్స్, నేను శారద. Welcome to Telugu రుచులు. మన తెలుగు రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన తెలుగు రుచులు ఛానల్లో మనం చేసుకోబోయే రెసిపీ ఏమిటంటే వామ్ మిరపకాయలు. మనం చల్ల మిరపకాయలు లేదా మజ్జిగలో మిరపకాయలను చూస్తుంటాం. అలాగే చాలా వెరైటీగా చాలా టేస్టీగా వాము నిమ్మరసంతో కూడా మనం మిరపకాయలను ఎండలో పెట్టి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయి. మరి ఇటువంటి వాము మిరపకాయలను మనం ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఈరోజు మన వీడియోలో చూద్దాం. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మీకు వివరంగా అర్థమవుతుంది. ఇలా పచ్చిమిర్చిని మనం శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగిన తర్వాత ఇలా సగానికి చీల్చుకోవాలి, తొడుమలను తీసివేసి. ఇలా చీల్చిన పచ్చిమిర్చి ముక్కలను ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుని దానిలో మనం వేసే ఇంగ్రీడియంట్స్ని చూద్దాం. నేను మీకు అర కేజీ మిరపకాయలను తీసుకొని వాటిని చీల్చి వాటికి కొలతలను చూపిస్తున్నాను. రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ వామును కచ్చాబిచ్చాగా కుమ్మి వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపును కూడా ఇదే మిరపకాయలలో వేసేసుకుందాం. నిమ్మరసముని యాడ్ చేసుకుందాం. అర కేజీ మిర్చికి రెండు నిమ్మకాయల రసం అయితే కరెక్ట్గా సరిపోతుంది. నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసిన తర్వాత మనకి ఇంగువ ఉంటుంది కదా, పోపులలో వేసుకుంటాం, అదే ఇంగువాని చిటికెడు వేసుకుందాం. ఈ ఫ్లేవర్ అయితే ఈ వాము మిరపకాయలకు చాలా బాగుంటుంది. తర్వాత మనం మరో ఇంగ్రీడియంట్ ముఖ్యమైనది సాల్ట్. సాల్ట్ మనకి ఇరవై గ్రాముల సాల్ట్ని వేసుకొని మనం ఇలా పైనుండి కిందకి గరిటెతో కానీ లేదా ఇలా చేతితో కానీ కుదిపినట్టుగా మొత్తం మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పచ్చిమిర్చికి పట్టేలా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కొంచెం టైం తీసుకునైనా సరే గరిటెతో మనం మొత్తం ఇంగ్రీడియంట్స్ బాగా కలిసేలా కలుపుకున్నట్లయితే మిరపకాయలకు వాము నిమ్మకాయ రసం మొత్తం పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం కలిపేసుకున్న తర్వాత మూతను పెట్టి పక్కన పెట్టుకొని మరో నాలుగు గంటల తర్వాత మూతను తీసి చూస్తే మనకి ఇలా కొంచెం వాటరు, మిర్చిలోండి సాల్ట్ వేసాము కాబట్టి కొంచెం వాటర్గా వస్తుంది. మరొకసారి బాగా కలిసేలా కలుపుకొని మూతని పట్టి పక్కన పెట్టేసుకుందాం. ఇలా మూతను పెట్టి పక్కన పెట్టేసుకున్న తర్వాత మరో నాలుగు గంటల తర్వాత మూతని తీసి చూసి మరొకసారి కలుపుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా గరిటెతోనే కాకుండా ఇలా పైకి కిందకి కూడా కుదిపినట్లయితే మనకి ఇవి చాలా బాగా ఊరుతాయి. ఇలా రెండు రోజుల పాటు ఊరిన తర్వాత మనం ఇక ఎండలో పెట్టేసుకుని అవి బాగా క్రిస్పీగా ఎండేంత వరకు కూడా మనం ఎండలో పెట్టేసుకోవచ్చు. రెండో రోజుకి నాకు ఇలా మగ్గిపోయినవి చూడండి. మరొకసారి పైనుండి కిందకి కలుపుకున్న తర్వాత ఇలా గరిటెతో తీసి ఎండలో పెట్టేసుకుంటున్నాను. నాకు ఇవి మొత్తం క్రిస్పీగా ఎండడానికి మూడు నుండి నాలుగు రోజుల పాటు పట్టింది. ఇలా బాగా ఎండిపోయిన తర్వాత కూడా ఇవి ఎలా వచ్చినావో మీకు చూపిస్తాను. తప్పకుండా మీరు కూడా ఈ వాము నిమ్మరసం పచ్చిమిర్చిని తయారు చేసుకుని వీటిని ఏ విధంగా సర్వ్ చేసుకోవచ్చో చూపిస్తాను. అయితే పప్పు సాంబార్లోకి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలా ఎండబెట్టేసుకున్న తర్వాత నాకు నాలుగు రోజుల తర్వాత ఇలా డ్రైలా ఎండినవి. అప్పుడు మనం గింజలను ఇలా కుదిపేసుకొని ఒక డబ్బాలోకి తీసుకొని మనం ఎప్పుడు కావాలితే అప్పుడు కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసినట్లయితే చాలా బాగా వచ్చినవి. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ఈ వీడియో చూసి మీరు కూడా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వాము నిమ్మరసం పచ్చిమిర్చి మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. ఇవి ఫ్రై చేసిన తర్వాత చూడండి ఎంత బాగున్నావో కదా, చాలా టెంప్టింగ్గా ఉన్నవి. ఇప్పుడే తినేయాలనిపిస్తుంది కదా. మరి ఆలస్యం చేయకుండా మీరు కూడా తయారు చేసుకుని టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching friends.